అడగనులే చిరునామా ఓమైనా ఓమైనా చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా. తారలకే సిగపువ్వా తారాడే సిరిమువ్వ తారలకే సిగపువ్వా తారాడే సిరిమువ్వ. హరివిల్లు రంగుల్లో వర్ణాలే చిలికిన చిలకవు ఉలకవు పలకవు ఓమైనా ఏమైనా. జిలిబిలి పలుకులచిలిపిగపలికినఓమైనామైనా. కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా. మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార. మధువుల పెదవుల మమతలు విరిసిన ఓమైనా ఓమైనా కలలను పెంచకు కలతను దాచకు ఏమైనా ఓమైనా. జిలిబిలి పలుకులచిలిపిగపలికినఓమైనామైనా.